INQUILABTV prime time న్యూస్కి స్వాగతం. సింగరేణిలో సిబిఎస్ఈ ఎడ్యుకేషన్కు చైర్మన్ నిర్ణయం తీసుకున్న సందర్భంగా హెచ్ఎంఎస్ రాష్ట్ర అధ్యక్షుడు రియాజ్ అహ్మద్ మీడియాతో మాట్లాడుతూ ప్రతి ఏరియాలో ఒక సిబిఎస్ఈ స్కూల్ ఏర్పాటు చేయాలని, కొన్ని ఏరియాల్లో పాఠశాలల్లో సిబిఎస్ఈలో ఎడ్యుకేషన్ మొదలు కాకముందే చోటామోటా లీడర్లు దందాలు మొదలుపెట్టేశారని, సింగరేణి యాజమాన్యం కార్మికుల పిల్లలకు కాంట్రాక్ట్ కార్మికుల పిల్లలకు పూర్తిగా ఎడ్యుకేషన్ అందే విధంగా చూడాలని పైరవీకారులకు మీరు సహకరిస్తే చూస్తూ ఊరుకోమని హెచ్చరిస్తున్నామన్నారు. వంద శాతం సింగరేణి కార్మికుల పిల్లలకు కాంట్రాక్ట్ కార్మికుల పిల్లలకు అడ్మిషన్లు ఇవ్వాలని హెచ్ఎంఎస్ కోరగా యాజమాన్యం ఎనభై శాతం ఇస్తామని ఒప్పుకుందని, ఇరవై శాతం ఓపెన్ కేటగిరీలో పీడీఎఫ్ వాళ్లకు ఇవ్వాలని, కానీ ఎమ్మెల్యేలకు ఎంపీల రికమెండేషన్ వచ్చిన క్యాండిడేట్స్కి ఇస్తే ఎలా, ప్రాజెక్ట్ ఎఫెక్టెడ్ విలేజ్ వాళ్లకు ఇవ్వచ్చు కానీ ఈ పైరవీకారులకు అడ్డాగా మారితే మాత్రం చూస్తూ ఊరుకోమని కార్మికుల పిల్లలకు క్వాలిటీ విద్య అందించాలని హెచ్ఎంఎస్ రాష్ట్ర అధ్యక్షుడు రియాజ్ అహ్మద్ కోరారు.
సింగరేణి యాజమాన్యానికి ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్కు హెచ్ఎంఎస్ హెచ్చరిక. చదువు నాశనం చేసిండ్రు. ఒకప్పుడు సింగరేణి స్కూల్లో రికమెండేషన్ నడవకపోయేది, స్ట్రిక్ట్గా ఉండేది. ఇందులో చదువుకున్న వాళ్ళు ఐఏఎస్ ఆఫీసర్లు కూడా అయినరు సింగరేణి స్కూల్లో. ఈ మధ్యకాలంలో దరిద్రపు ఆఫీసర్లు కొందరు చదువు మనం ఎందుకు చెప్పాలి, సొసైటీకి పెట్టాలి అని చెప్పిన తర్వాత సొసైటీ అని పేరు తీసుకొచ్చిన తర్వాత ఎవరు అడ్మిషన్ తీసుకోవడానికి భయపడుతున్నారు సింగరేణిలో. అంత స్మాష్ అయిపోయింది ఎడ్యుకేషన్. అయినా ఇప్పుడు ప్రతి ఒక్క కార్మికుని కార్మికుడు పిల్లలను సెంట్రల్ సిలబస్లో చదివియాలని ఎన్టీపీసీకి పోయి రికమెండ్ చేసుకుంటారు. అడుక్కునే పరిస్థితి ఏర్పడ్డది మన సింగరేణి కార్మికులు బిడ్డల చదువు కోసం. ఏదో మన అందరి డిమాండ్ మీద హెచ్ఎంఎస్తో పాటు అందరం ప్రయత్నం చేసినాం. బలరాం నాయక్ గారు కృషి చేసినారు, సెంట్రల్ సిలబస్ సింగరేణికి తీసుకొచ్చారు. కానీ ఏదో విస్తారాకులు ఏదో పెట్టి ఒక లడ్డు పెట్టి అందరు పంచుకొని తినండి అన్నట్టు పెట్టిండ్రు. అది కరెక్ట్ కాదు. ప్రతి ఏరియాలో ఒక సెంట్రల్ సిలబస్, మనకు బిల్డింగ్స్ ఉన్నాయి, ప్రైవేట్ వాళ్ళకి అప్పచెప్పిన కట్టిన స్కూలు అవన్నీ కబ్జా చేసుకోండి. ప్రతి ఏరియాలో ఒక స్కూల్ కట్టండి సెంట్రల్ సిలబస్. ఇప్పుడు ఇప్పుడు మనకు రామగుండం రీజన్లో ఒకటి ఆర్జీ టూకి ఇచ్చిండ్రు. అక్కడ కూడా దందాలు. ఏంటిది తమాషా చేస్తారా మీరు? దీంట్లో ఎయిటీ పర్సెంట్ మొత్తం హండ్రెడ్ పర్సెంట్ సింగరేణి కార్మికుల పిల్లలకే ఇవ్వాలి అని నేను అడిగితే ఇరవై ఎనభై శాతం ఇస్తాం, ఇరవై శాతం రికమెండేషన్. రికమెండేషన్ ఎవరు అంటే పీడిఎఫ్ అట. పీడిఎఫ్ వాళ్ళకు ఓకే, వాళ్ళకు కొంత ఇవ్వచ్చు.
కానీ పొలిటికల్ లీడర్లకు, ఎమ్మెల్యేలకు, ఎంపీలకు, ఆ తర్వాత కార్పొరేటర్లకు, బుట్టి లీడర్లకు కూడా కొంత పర్సెంటేజ్ అట. భూ నిర్వాసితులనే కొంత పర్సెంటేజ్ అట. భూ నిర్వాసితులు ఎక్కడున్నారు సార్? భూములు ఎప్పుడు తీసుకున్నారు మీరు? భూములు ఎప్పుడో తీసుకున్నారు, అయిపోయింది. ఎప్పుడో వంద యాభై సంవత్సరాల కింద తీసుకున్న భూములను కూడా భూ నిర్వాసితులను తీసుకొస్తే జీపులు వాళ్ళకే, బొలోరోలు వాళ్ళకే, ఒక బిజినెస్ అయిపోయింది. ఎడ్యుకేషన్లో కూడా వాళ్ళకి ఇస్తారండి. ఏంది ఇది తమాషా చేస్తుందా? ఇది కరెక్ట్ పద్ధతి కాదు. మేము సీరియస్గా చెప్తున్నాం. మేము నలభై ఐదు రోజులు సమ్మె చేసి ఐదు స్కూళ్ళు సంపాదించుకున్నాం కమ్మ సింగరేణి కార్మిక సంఘాలం ఆనాడు. దాన్ని సర్వనాశం చేసిండ్రు. సర్వనాశం చేసి ఇప్పుడు ఏదో బలరాం నాయక్ గారు కష్టపడి ఒక తీసుకొచ్చిండ్రు, పర్మిషన్ తీసుకొచ్చిండ్రు. ఆ స్కూల్లో కూడా సిన్సియర్గా అపాయింట్ చేయాలి. ఇప్పటికే ఎమ్మెల్యేలు, ఎంపీలు, మినిస్టర్లు ఇంత కట్టొచ్చింది. ఎడ్యుకేషన్లో కూడా ఓకే, డిప్యుటేషన్లో దందా చేసిన పైసలు దండుకున్నారు, ట్రాన్స్ఫర్లో దందా చేసిన పైసలు దండుకున్నారు, మెడికల్ బాబట్లో దందా చేసుకుని దండుకున్నారు. ఎడ్యుకేషన్ సీట్లకు కూడా దందా మొదలైంది. విజిలెన్స్ ఏం చేస్తానని చూడండి. ఇప్పుడు ఇవాళ నేను ఓపెన్గా ఛాలెంజ్ చేస్తున్నా మేనేజ్మెంట్కు. ఎడ్యుకేషన్ అనేది సీరియస్ సీరియస్గా ఉండాలి, సిన్సియర్గా ఉండాలి, క్వాలిటీ ఉండాలి. టీచర్లను కూడా మంచి వాళ్ళని సెలెక్ట్ చేయాలి. ఈ ఈ లీడర్ పెండ్లానికి, ఆ ఆఫీసర్ పెండ్లానికి, ఇంకో చెప్పినోనికి పెండ్లాలకు ఎడ్యుకేషన్ లేకుండా టీచర్కి ఇస్తే వాళ్ళు పనిచేయరు. సెలక్షన్ పెట్టి మెరిట్ ఉన్న వాళ్ళకు టీచర్స్ ప్లస్ ఎలక్షన్ స్టూడెంట్స్ కూడా అడ్మిషన్స్ కూడా వాళ్ళకి ఇవ్వాలి. ఫస్ట్ ప్రయారిటీ సింగరేణి కార్మికులు అందరికి ఇవ్వాలి. ఒక నిజంగానే ఒక పెట్టిన కదా పర్సెంట్ ఇరవై పర్సెంట్ అను, మరి మేమేం తప్పు చేసినాం? ట్రేడ్ యూనియన్ కూడా ఫైవ్ పర్సెంట్ ఇవ్వు, ఐదు జాతీయ సంఘాలు కూడా ఐదు పది ఒక్కొక్క వన్ వన్ పర్సెంట్ ఇవ్వు. దీన్ని నా వ్యతిరేకిస్తున్నా, కానీ వాళ్ళకి ఇస్తున్నప్పుడు మా ట్రేడ్ యూనియన్లు కూడా ఇవ్వాలి. ట్రేడ్ యూనియన్లు గాలిపోయినారు. మేము అక్కడ చక్కగా నిలబడితే నీ స్కూళ్ళు గీసులు అన్నీ బంద్ అవుతాయి. కనుక రా ఆర్జీ టూలో ఇవాళ ఇంటర్వ్యూ జరుగుతుంది. పొలిటికల్ లీడర్లు కట్టబట్టుకున్నారు, కార్పొరేటర్స్ కట్టబట్టుకున్నారు. ఇంట్లో ఆఫీసర్లే పీడిఎఫ్ పేరు మీద సర్టిఫికేట్ తీసుకుపోయి వానికి ఇస్తాం, ఇంకో పేరు సర్టిఫికేట్ తీసుకుని వానికి ఇస్తామని ఇట్లా దీంట్లో కూడా దందా వస్తుంది. ఆ దందా ఆపండి. సెలక్షన్ అడ్మిషన్ అన్నది ఇంపార్టెంట్. కాన్వెంట్ స్కూళ్ళల్లో ఎవరిని అడుగు పెట్టనివ్వరు. కాన్వెంట్ స్కూళ్ళలో ఇప్పటి కూడా వాళ్ళకి నేను సపోర్ట్ చేస్తున్నా. కాన్వెంట్ స్కూల్లో రికమెండ్ తీసుకురావడానికి ఎవరికి గేటు లోపల కూడా రానివ్వరు. మీరు కూడా అట్లనే చేయండి, సెలక్షన్ చేయండి. మా సింగరేణి ఆఫీస్లో కూడా, సింగరేణి స్కూల్లో కూడా అది అంతకుముందు పైరవీకారులకు ఎవరికి అడుగు పెట్టనివ్వలే, సిన్సియర్గా తీసుకున్నారు. ఇవాళ సింగరేణిలో కూడా సెంట్రల్ సిలబస్ అదే విధంగా తీసుకోవాలని హెచ్ఎంఎస్ డిమాండ్ చేస్తుంది.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.